ఆచార్య కొండా లక్షణ్ బాపూజీ జయంతి సందర్భంగా నివాళులు అర్పించిన ఫోరమ్ ఫర్ బెటర్ SANGAREDDY నాయకులు. స్వాతంత్ర సమరయోధులు, తొలి తెలంగాణ ఉద్యమకారుడు ఆచార్య కొండా లక్షణ్ బాపూజీ జయంతి సందర్భంగా SANGAREDDYలో గల ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన ఫోరమ్ ఫర్ బెటర్ SANGAREDDY నాయకులు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ ఆచార్య కొండా లక్షణ్ బాపూజీ స్వాతంత్ర ఉద్యమనికి, తొలి తెలంగాణ ఉద్యమనికి, సహకార సంఘాల ఉద్యమంలో కీలక పాత్ర పోషించారని, ఆయన సేవలకు గుర్తింపుగా భావితరాలు గుర్తించేలా ఆయన స్ఫూర్తికి చిహ్నంగా ఆయనకు భారత రత్న ప్రకటించాలని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో ఫోరం ఉపాధ్యక్షులు సజ్జద్ ఖాన్, ప్రధాన కార్యదర్శి మహేష్ కుమార్, తేజస యువత అధ్యక్షులు డిపాండు, ఫోరం సహా కార్యదర్శి శ్రీకాంత్, కార్యవర్గ సభ్యులు సాయి వరాల తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఫోరమ్ ఫర్ బెటర్ SANGAREDDY ఆధ్వర్యంలో మరి ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ మరి మారుమూల ఆదిలాబాద్ జిల్లాలో మరి పుట్టి మరి దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో మరి ఎంతో మరి పేరు ప్రఖ్యాతులు సాధించి అటు ఆయనకు దాదాపు మూడు నాలుగు ఉద్యమాలతో మరి అనుబంధం ఉంది. అటు స్వాతంత్ర ఉద్యమంలో కానీ, తొలి దశ తెలంగాణ ఉద్యమంతో కానీ, సహకార సంఘాల ఉద్యమ పితామహుడుగా కూడా పేరుంది. ఈరోజు మరి మలిదశ తెలంగాణ ఉద్యమానికి జలదృష్టంలో ఆయన కార్యాలయాన్ని, ఇంటిని సైతం మరి తెలంగాణ రాష్ట్ర సమితి అనే ఉద్యమ పార్టీకి మరి ఆయన యొక్క సొంత స్థలాన్ని కూడా ఇచ్చి మరి అక్కడ ఒక వేదిక ఏర్పాటు చేసి ఎంతోమంది తెలంగాణ ఉద్యమకారులకు ఆశ్రయం కల్పించిండు. ఆయన యొక్క గొప్ప మానవతా హృదయం. ఎందుకంటే తెలంగాణ నేను బతుకున్న రోజులు తప్పకుండా తెలంగాణ రావాలనే ఆకాంక్షతో ఆయన ఒక మంచి మానవతా హృదయంతో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీకి కానీ కేసీఆర్కి కానీ ఎంతో మరి మనోధైర్యం కల్పించి పోరాట స్ఫూర్తిని రగిల్చిన వ్యక్తి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే ఆయన యొక్క ముఖ్య పాత్ర ఉందని మనం చరిత్రలో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సహకార సంఘాల్లో కానీ, మత్స్య సహకారాలు, చేనేత సహకారాలు, ప్రాథమిక సహకార సంఘాలు కానీ మరి ఆయన యొక్క కృషి ఫలితంగానే ఈరోజు ఎన్నో లక్షలాది మంది సహకార సంఘ సభ్యులుగా వారు ప్రయోజనం పొందుతున్నారు. అదేవిధంగా తెలంగాణ రాకముందు, అదేవిధంగా భారత స్వాతంత్రం రాకముందు మరి ఆయన ఎంతోమంది మహాత్మా గాంధీ, మిగతా అనేక మంది పోరాట యోధుల స్ఫూర్తితో భారత స్వాతంత్ర సమర యోధులుగా పా పాల్గొని ఎంతోమందికి స్ఫూర్తి ప్రదాయినిగా నిలిచిన వ్యక్తి ఆయన. ఆయన యొక్క స్ఫూర్తితో రానున్న రోజుల్లో కూడా మంచి జరగాలి. తెలంగాణ ప్రభుత్వం కూడా ఆయనకు తగిన గౌరవం, భారత రత్న అవార్డును కూడా ఇచ్చే విధంగా రాష్ట్రపతికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిపాదనలు పంపవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ భారతరత్న పొందే అర్హత మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపు ఎలాంటి ఏ వ్యక్తికి కూడా ఎలాంటి ఉద్యమకారునికి లేని చరిత్ర ఆయనకు ఉంది. దాదాపు నాలుగు ఉద్యమాలకు ఆయనకు ప్రత్యక్షంగా అనుబంధం ఉంది. భారత స్వాతంత్ర ఉద్యమానికి, తొలి తెలంగాణ ఉద్యమానికి, అదేవిధంగా సహకార సంఘాల ఉద్యమానికి, మలిదశ తెలంగాణ ఉద్యమానికి ఆయన ప్రత్యక్షంగా అనుబంధం ఉంది. కాబట్టి ఆయన యొక్క స్ఫూర్తిని మనం తప్పకుండా నిలబెట్టుకే వచ్చే భావితరాలకు అందించే విధంగా కృషి చేయాలి. ఆయనకు భారతరత్న ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కృషి చేయాలని డిమాండ్ చేస్తూ ఇక్కడికి వచ్చిన మా ఫోరం మిత్రులకు, మిగతా వారందరికీ మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, వర్ధిల్లాలి కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.